శాలువా పట్టుకోమ్మా. అవును, చాలు చాలు.
ఓకే.
మా పాంప్లెట్.
ఎప్పుడైనా అదేనమ్మా మేము వేసేది. ఆ, ఆ, ఎప్పుడైనా అటే.
మనీ ఎందుకు మారుతాయి మేడం?
బాబు ఇట
అన్న కొంచెం వెనక్కరా అన్న, పెద్దన్న. ఆగే ఆగే.
నువ్వు వాళ్ళు వచ్చేటప్పుడు తగులుతున్నారు, నువ్వు పక్కరా.
నీకేం చెప్పాను, ముందరికి వెళ్ళి పిలవమని చెప్పా, వాళ్ళకి అర్థం కాకూడదు.
వాళ్ళు వాళ్ళకి అడ్డం వస్తున్నారు కొద్దిగా ముందుకు బా. వీళ్ళకి ఇచ్చారా సీనోడికి?
కొత్తలో ఉండేమి
మేము పాట పడతాం.
ఈయన మూల స్తంభం లాంటి ఆయన.
అటు వాడి ఏ లైట్
పైనమ్మ.
అన్నా అటు ఉండన్నా.
ఎన్నిసార్లు కూడా ఆటే పోతున్నాడు కావాలని.
మా పాంప్లెట్ వీళ్ళకి.
కోట్ల వంద కాదు, ఈ రెండు బజార్లు మన బజార్.
అన్నా.
మీ వల్ల ఇల్లు కట్టుకున్నాం, వేస్తాం.
మేము ఐదేళ్ళు ఉన్నప్పుడు ఎంత డెవలప్మెంట్ చేసాం గుర్తుంది కదమ్మా. రేపు ఇంకా బాగా డెవలప్ అవుద్ది, ఇంకా మంచి పథకాలు వస్తాయి. తప్పకుండా వేయండి అమ్మా. సైకిల్ కొట్టేసి గెలిపించాలమ్మా. మేము ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంట్ అంతా గుర్తుపెట్టుకుని వేయాలి.
మా మా అడ్డుందమ్మా, అడ్డుండు.
అమ్మా తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలి. ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసామో తెలుసు కదమ్మా.
తప్పకుండా సైకిల్ గుర్తుకోటండి. తప్పకుండా
ఈ ఐదేళ్ళు ఏమైనా జరిగిందా అమ్మా? లేదా? గుర్తుపెట్టుకుని తప్పకుండా వేయండి. తప్పకుండా వేయండి.
షాప్కి వచ్చే వాళ్ళందరికీ చెప్పండి, వేయించండి.
మా ఏం
వేయాలమ్మా, తప్పకుండా వేయండి.
లే పైకి లే.
వెళ్ళొస్తామమ్మా. పర్లేదు పర్లేదు, కూర్చోనివ్వండి అమ్మ.
లేచి లేచి
అమ్మ కూర్చోండి కూర్చోండి కూర్చోండి, పర్లేదు పర్లేదు.
వచ్చింది మన ఎన్నికిడితే వచ్చిద్దామా?
ఎందుకండి పాపం, ఆపండి. మరి పది మందికి చెప్పేపించాలి. వెళ్ళొస్తామమ్మా, తప్పకుండా వేయండి.
తప్పకుండా సైకిల్ గుర్తుకోటండి.
మరి చేయని వాళ్ళ కాడికి పోయి చెప్తే బాగుంది.
అందరినీ కలుస్తామండి. వాళ్ళ దగ్గరకు వచ్చి మీ దగ్గర రా మన దగ్గరికి రాకపోతే ఎలా అండి?
నాన్నగారిని పిలిచి ఆ రోజు మీటింగ్ పెట్టి
అదే చెప్తూ ఉన్నారు, భోజనాలు కూడా ఇక్కడ అరేంజ్ చేశారు అని, చాలా బాగా జరిగిందని. మీరే ఇంకో పది మందికి చెప్పి వేయించాలండి అండి. తప్పకుండా వేయాలండి. ఉన్నప్పుడు చేసిన పనులను గుర్తుపెట్టుకునేయండి. వెళ్ళొస్తామండి, తప్పకుండా వేయండి.
తప్పకుండా సైకిల్ గుర్తుకోటేయండి.
మేము ఇదే మాటలో ఉన్నాం రోజు కూడా.
మీరు ఇంకా పది మందికి చెప్పి ఓట్లు వేపియాలి ఇంకా.
అట్లాగే
వాళ్ళు ఉన్నారు తాళ్ళూరు శ్రీనివాసులు వాళ్ళు.
మీరు వస్తే పిల్లలు బాగుపడతారు.
తప్పకుండా వేయండి. మీరు ఇంకో పది మందికి చెప్పి వేయించాలి.
తప్పకుండా సైకిల్ గుర్తుకోటండి.
మేము చేసిన పనులన్నీ గుర్తుపెట్టుకుని తప్పకుండా వేయండి. వెళ్ళొస్తాం. నాకంటే సైకిల్కే కాదు. తప్పకుండా వేయండి.
సైకిల్ గుర్తుకోటేయండి అమ్మ.
వెళ్ళొస్తామమ్మా. తీసుకోండి, పర్లే, మన ఇంట్లో ఉండాలి కదా. పర్లేదు, ఇంకొకటి పెట్టుకుంటాను. అంతా తెలుసు కదమ్మా మీకు. Thank you అమ్మా.
తప్పకుండా సైకిల్ గుర్తుకోటేయండి.
అంతే, మీరు వెళ్ళి ఓటేయండి చాలు. Thanks అమ్మా. చేసిన డెవలప్మెంట్ అంతా కొంచెం వచ్చిన వాళ్ళకి కూడా చెప్పి వేపిస్తూ ఉండండి.
వెళ్ళి వెళ్తే మన ఇంటికి తీసుకొస్తే డ్రింక్స్ ఉన్నాయి.
దామచర్ల జనార్దన్ గారి
మేము ఈరోజు క్యాంపైనింగ్కి పెళ్ళూరు వచ్చామండి. చాలా బాగుంది. ఈసారి పోయినసారి కొంచెం వేసామమ్మా, ఈసారి మాత్రం కంపల్సరీగా వేసేది సైకిల్కే, వచ్చేది జనార్దన్ రావు గారే, ఎమ్మెల్యే అవుతారు, మినిస్టర్ అవుతారని చాలా హ్యాపీగా చెప్తున్నారండి అందరూ.
లో దేవుళ్ళందరికీ మా జనార్దన్ బాబు గారి తరపున మీ అందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తున్నాము. మరొకసారి జనార్దనుడు మీ ముందు నుంచున్నాడు. ధర్మం వైపు నిలబడి ఓటేయండి అని మేము ప్రతి ఒక్కరిని ఇంటింటికి వెళ్ళి అడిగాము. ఇవాళ జరుగుతున్న కాలంలో మనం చూస్తున్నాము, ధర్మం అధర్మం, న్యాయం అన్యాయం, ఏది కావాలో మనం తేల్చుకోవాలి. మన మన భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకోవాలి. మరొకసారి మీరందరూ దయచేసి ధర్మం వైపు నిలబడి జనార్దనుని గెలిపించండి. మీ ఇంటి చిన్న బిడ్డై మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. మీ ఇంటి పెద్ద బిడ్డై చంద్రబాబు మీకు అండగా నిలబడతాడు. మరొక్కసారి ongole ప్రజలందరికీ మేము మనవిగా కోరుకుంటున్నాము. పెళ్ళూరులో కానీ, ప్రగతి నగర్ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, వాళ్ళు మేము తిరిగిన ప్రతి చోట వాళ్ళు అదే అంటున్నారు. ఒకసారి మేము మోసపోయాం, మరొకసారి మేము మోసపోదలుచుకోలేదమ్మా. ఆసారి ఏదో తప్పు చేశాము, కానీ ఇవాళ మేము నడుస్తున్న ప్రతి రోడ్డు అది జనార్దన్ బాబు గారు వేసింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అభివృద్ధి అంటే జనార్దన్ బాబు గారే. ఎందుకనంటే చదువుకున్న వ్యక్తి నీతికి నిజాయితీకి నిలబడ్డాడు, ధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టే ఈ ఐదు సంవత్సరాలు కష్టపడ్డాడు. మళ్ళొక్కసారి మీకోసం నిలబడతాడు ఈ జనార్దనుడు. మళ్ళొక్కసారి జనార్దన్ బాబు గారికి ఓటేయండి. మనిషి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించండి, జనార్దన్ని గెలిపించండి. ఈ జనార్దన్ని గెలిపించడం మన అవసరం. నేను మరొకసారి చెప్తున్నాను, రాష్ట్రంలో అందరినీ ఇబ్బంది పెట్టారు, మన ఒంగోలులో కూడా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టారు, ఇళ్ళకొచ్చి కొట్టిపోయారు తల్లి, అది గుర్తుంచుకోండి. జరుగుతున్న అన్యాయాల్ని మర్చిపోవద్దు, పడిన బాధల్ని మర్చిపోవద్దు. ట్యాక్సుల రూపంలో చెత్త నుంచి ప్రతి ఒక్కటి మనల్ని ఇబ్బంది పెట్టారు. మరొక్కసారి మీరందరూ గుర్తుంచుకోండి, మన గుర్తు సైకిల్. అందరూ ఉదయాన్నే లేచి ఎనిమిదింటికల్లా వెళ్ళి మన ఓట్లు మనం వేసుకుందాం. ఎందుకనంటే అవతల వాళ్ళు పోల్చి ఉన్నారు మన దొంగ ఓట్లు వాళ్ళు వేయటానికి. జనార్దనుడు మీకోసం నిలబడ్డాడు. పది సంవత్సరాలుగా ఊరు వదలుకోకుండా ఇక్కడే నిలబడి తన కుటుంబాన్ని కూడా ఇక్కడే నిలబడ్డారు. మేమందరం తన తమ్ముళ్ళం కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా తన కుటుంబం మొత్తం ఇక్కడే నిలబడింది. జనార్దన్ను గెలిపించండి, మరొక అవకాశం. బావగారు నిజాయితీపరుడు, ధర్మం వైపు నిలబడ్డాడు. ధర్మాన్ని నమ్ముకొని ధర్మానికి ఓటేయండి, సైకిల్ గుర్తును గెలిపించండి. జై జనార్దన్.
నమస్తే అండి. ఈరోజు మేము ప్రచారం కోసం పెళ్ళూరు వచ్చున్నాము. ఇక్కడ మేము వచ్చినప్పుడు తెలుస్తూ ఉంది మాకు ఇక్కడున్న నాన్న ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశాడు అని. నాన్న చేసిన అభివృద్ధి తప్పితే ఇక్కడ ఐదేళ్లలో ఒక చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదండి. ఒక చిన్న రోడ్డు కూడా వేసింది లేదు, ఒక చిన్న కాలువ కూడా తీసింది లేదు. ఇక్కడున్న ప్రజలందరూ చెప్తూ ఉన్నారు, వాళ్ళందరూ మార్పు కోరుకుంటున్నారు. ఇవాళ ongole మొత్తం మార్పు కోరుకుంటుంది. తప్పకుండా ఈసారి సైకిలే గెలుస్తుంది, నాన్నే వస్తాడు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మీ అమూల్యమైన ఓటుని తప్పకుండా నాన్నకి వేసి తప్పకుండా నాన్నని ఎమ్మెల్యేగా గెలిపించండి. అలాగే ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా గెలిపించండి. దయచేసి సపోర్ట్ చేయండి. Thank you.